హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరికీ కూడా రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటూ ఉన్నానండి. అందరి సౌభాగ్యం చల్లగా ఉండాలని అయితే అమ్మవారిని కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు నాది మార్నింగ్ 5 గంటల నుంచి నా రొటీన్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను మార్నింగ్ అయితే 5 గంటలకైతే నిద్ర లేచానండి. ఇంక ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం కదా, అందువల్ల ఇంకా తొందరగానే నిద్ర లేచి ఇంక ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను మార్నింగ్ 5 గంటలకు నిద్ర లేచి ఇంకా బయటకైతే వచ్చి గేట్ అయితే ఓపెన్ చేశానండి. ఇంకా ఈ కోళ్ళన్నీ కూడా బయటకైతే తరమడానికి ఇంక ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకోవాలి కదండి. క్లీన్ చేసుకుని ఇంకా ముగ్గు వేసుకోవడానికి ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఈ పనులన్నీ చేసుకొని ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి మనము ప్రతిరోజు కూడా కొంచెం తొందరగా నిద్ర అనేది లేచామంటే, ఉదయం పూట ఒక 5, 5:30కి అలా నిద్ర లేచామంటే మనకు అన్ని పనులు కూడా తొందరగా అయితే అయిపోతాయండి. ఒక 9కంతా కూడా మనము అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా అయితే కూర్చోవచ్చండి. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి 5 గంటల తర్వాత ప్రతి గుమ్మం దగ్గరకు కూడా వచ్చి చూస్తుందంట. ఏ ఇంటి గుమ్మం ముందరు కడిగేసి ఇంటి ముందర ముగ్గు వేసుకొని ఏ ఇంటి ముందర కలగా అయితే ఉంటుందో వెంటనే ఆ ఇంట్లోకి అయితే ప్రవేశిస్తుందంటండి అమ్మవారు. అందువల్ల మనము తొందరగా అయితే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందుగానే మనం నిద్ర లేచి మన పనులన్నీ కూడా చేసుకొని ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని, నేను ప్రతి సండే కూడా అండి, సండే కూడా నేను తొందరగా అయితే నిద్ర లేస్తానండి. ఇంక పిల్లలకి స్కూల్ లేకపోయినా కూడా నేను తొందరగా నిద్ర లేచి ఇంటి ముందర మాత్రం ఎప్పుడు కూడా తొందరగానే క్లీన్గా కడిగేసి ముగ్గు పెట్టేస్తాను. మనము మన ఇంట్లో ఆడవాళ్ళు కొంచెం కష్టపడకుండా పొద్దున్నే లేచి అన్ని పనులన్నీ చేసుకునేసామంటే మనం ఆ తర్వాత 9 తర్వాత ప్రశాంతంగా అయితే కూర్చోవచ్చండి. ఇలా నేను ఉదయం సూర్యోదయం కాకముందుగానే నా పనులన్నీ కూడా ఇంటి ముందర తొందరగా అయితే చేసుకునేస్తానండి. ఇంకా పిల్లలు మా ఆయన వెళ్ళక ముందుగానే నేను ఫస్ట్ ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తానండి. నాకు హెల్త్ బాగాలేకపోయినా కూడా వాళ్ళు బయట వెళ్ళక ముందుగానే ఇంటి ముందరంతా కూడా ఊడ్చేసి ఇల్లు కూడా ఊడ్చేస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఊడ్చకూడదు కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళు బయట వెళ్ళక ముందుగానే ఈ పనులన్నీ కూడా కొంచెం తొందరగానే లేచి చేసేస్తానండి. సండే టైంలో కూడా నేను ఇంకా పిల్లలకి స్కూల్ లేకపోయినా కూడా నేను తొందరగానే లేచి ఈ పనులన్నీ కూడా చేసుకుంటాను. ఇంటి ముందర మాత్రం ఎప్పుడు కూడా మనము శుచి శుభ్రంగా పెట్టుకోవాలి. ఇంటిని ఎప్పుడు కూడా క్లీన్గా పెట్టుకోవాలండి. అప్పుడే మన ఇంట్లో కూడా లక్ష్మీదేవి అయితే వస్తుంది. ఇంటి ముందర ఎప్పుడు కూడా కడిగేసి ముగ్గు పెట్టుకోవడం ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఈ శ్రావణ శుక్రవారాలు కాబట్టి మనం అందరి సౌభాగ్యాలు చల్లగా ఉండాలి కాబట్టి అమ్మవారిని ఎప్పుడు పూజ చేసుకుంటాం కదండి. ఇంకా అందువల్ల ఇంటి ముందర కూడా మనం ఎప్పుడు క్లీన్గా కడిగేసి ఒక ముగ్గు పెట్టుకొని పసుపు కుంకాలు పెట్టుకున్నామంటే చూడడానికి కూడా ఎంత కలగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఈ విధంగా ఇంటి ముందర నేను ముగ్గు అయితే వేసుకుంటూ ఉన్నానండి మార్నింగ్ టైంలో. ఇంకా 5 గంటలకైతే నిద్ర లేచాను కదా, నాకు ఒక అరగంట పడుతుందండి. ఇంక ఈ మెట్ల దగ్గర నుంచి అంతా కూడా క్లీన్గా కడుక్కొని వచ్చి ఇంక ఈ కోళ్ళు దగ్గర కానీ ఈ షెడ్ మొత్తం కూడా క్లీన్గా కడిగేసి ఇంక ఇంటి ముందర అంతా కూడా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటానండి.
ఇంకా ఈ విధంగా అయితే ఉంటాయి. మన ఇంటి ముందర ఎప్పుడు కూడా సూర్యోదయం కాకముందుగానే మన ఇంటి ముందర కడిగి ముగ్గు పెట్టుకోవడం చాలా మంచిదండి. వెంటనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అయితే ప్రవేశిస్తుందంట. ఇంకా 7 అయినా కూడా కొంతమంది లేవకుండా ఇంటి డోరు కూడా తీయకుండా ఉంటారు. అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండలేదు అంటే కారణం అదే అండి. కారణం అయితే అదే అండి. ఎప్పుడు కూడా సూర్యోదయం కాకముందుగానే మనం నిద్ర లేచి ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకొని పనులన్నీ కూడా నీట్గా చేసుకొని ఇంట్లో దీపం వెలిగించుకుంటే వెంటనే మనకి లక్ష్మీ కటాక్షం అనేది అయితే కలుగుతుందండి. చాలా మంచిది. ఏదో మనం కోటీశ్వర్లు అయిపోతామని కాకుండా మనకి తినడానికి కానీ అన్నిటికీ కూడా ఏ లోటు లేకుండా ఉండడం కూడా ఒక లక్ష్మీ కళ అండి. నిజంగా అదే మనకి లక్ష్మీ కటాక్షం. ఈరోజు మనం కడుపు నిండా తింటున్నాము అంటే కూడా మనం చేసుకునేటువంటి క్లీనింగ్ ద్వారానే ఉంటుందండి ప్రతి ఒక్కటి కూడా. ఇవి దొరికితే చాలదండి, మనకేం పెద్ద కోటీశ్వర్లు అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. తిండికి గుడ్డకి దేనికి ఏ లోటు లేకుండా ఉంటే అదే చాలండి. అదే మనం కోటీశ్వర్లం అయితే అనుకునేటట్టుగా భావించుకోవాలి. అది కూడా లేకుండా చాలామంది ఎంత కష్టాలు పడుతున్నారు అనేది కూడా మనము చూస్తూ ఉంటాం కదా. ఇంకా అవన్నిటికీ కూడా మనకి ఏ లోటు లేదు అంటే మనకు అది కూడా ఒక లక్ష్మీ కటాక్షం లాగానే అయితే మనం భావించాలండి. ఇంకా శ్రావణ శుక్రవారాలప్పుడు ఇంకా ఇంటి ముందర ఎప్పుడు కూడా కలగా మనం అష్టదళ పద్మం ముగ్గులు కానీ, తామర పువ్వు ముగ్గులు కానీ ఇలా వేసుకుంటే చాలా మంచిదండి. ఇలా పసుపు కుంకాలు పెట్టుకొని ఇంటి ముందర చూడడానికి కూడా ఎంత కలగా ఉంటుందో చూడండి. ఇంకా ఈ పనులన్నీ కూడా నాకు మార్నింగ్ 6 లోపల అయితే అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఇంక మా పాప నైటే ఇవన్నీ కూడా నేను సర్దేస్తాను. ఇంకా మా పాప నైట్ హోంవర్క్ రాసుకుంటూ ఉన్నింది. ఇంకా అందువల్ల అయితే నేను ఇంకా ఇవన్నీ కూడా సర్దకుండా సరే వెళ్ళిపోయి పడుకునేసానండి. ఇంకా పాప హోంవర్క్ రాసుకుంటూ ఉందనేసి ఇంకా మార్నింగ్ టైంలో ఇవన్నీ సర్ది పెట్టుకుందామనేసి ఇంకా పాప బుక్స్ అన్నీ కూడా ఇంకా బిడ్డ అలాగే పెట్టేసి వెళ్ళి పడుకునేసింది హోంవర్క్ రాసేసి. ఇంకా నేను ఇంకా పిల్లలు పడుకో ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళు లేక ముందుగానే ఇంక ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తానండి ప్రతిరోజు కూడా. ఇంక ఇవన్నీ కూడా సోఫా కవర్స్ అవన్నీ కూడా క్లీన్గా అయితే తట్టేసి ఇంక నైటే వేసేస్తానండి. ఇంకా నైట్ పాప రాసుకుంటా ఉండింది కాబట్టి ఇంకా పొద్దున్న లేసి ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా వాళ్ళు 6:30కి అలా లేపుతాను. ఇంక నేను ఈ పనులన్నీ కూడా చేసుకొని ఇంకా నేను స్నానం చేసుకునేసిన తర్వాత పిల్లల్ని అయితే లేపుతానండి 6:30కి అలా. ఇంకా పిల్లలు లేసి స్నానం చేసుకొని ఇంక వాళ్ళంతటా వాళ్ళే రెడీ అయిపోతారు యూనిఫామ్ వేసుకొని. ఇంకా కొంచెం పెద్ద పిల్లలు కదండి. ఇంకా మా చిన్న పాపకైతే నేనే స్నానం చేపిస్తానండి ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి పాపే స్నానం చేసేస్తుంది. ఇంకా ఈ పనులన్నీ కూడా నేను చేసుకుంటూ ఉన్నానండి మార్నింగ్ టైంలో. ఇంక ఇవన్నీ కూడా నేను చేసుకునేస్తాను. ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసి ఇంక వాళ్ళు వెళ్ళక ముందుగానే టిఫిన్ చేసేసి ఇంక పిల్లల క్యారియర్ కూడా చేసి పెట్టేస్తానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడు దేవుడికి సంబంధించినటువంటి పువ్వులు అవన్నీ కూడా తెచ్చుకొని ఇంకా దేవుడి దగ్గర కూర్చొని ఇంక ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా ఏ డిస్టర్బెన్స్ అంటూ ఏది ఉండదు కదా, ఇంకా నేను ఒక్కటే ఉంటాను కాబట్టి ఇంకా దేవుడి దగ్గర అయితే ప్రశాంతంగా పూజ కూడా ఓపికగా చేసుకొని ఇంకా కొద్దిసేపు అష్టోత్తరాలు అవన్నీ కూడా ఓపికగా చదువుకొని పూజ చేసుకుంటానండి. ఇంకా నా పనులన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. 7 గంటలకంతా మా ఇంట్లో అన్ని పనులు అయిపోయి నేను కూడా స్నానం కూడా చేసుకునేసి ఇంక మా పిల్లల్ని రెడీ చేయడానికి ఉంటాను. ఇంకా వాళ్ళ క్యారియర్స్ అవన్నీ కూడా బాక్సెస్ అవన్నీ కూడా పెడుతూ ఉంటానండి. ఇలా ఉంటాయండి నా పనులన్నీ కూడా. సూర్యోదయం కాకముందుగానే మనం బయట ఊడ్చేసి ఇల్లు కూడా క్లీన్గా ఊడ్చేయాలండి. నేను ఫస్ట్ చేసే పనులు ఏంటి అంటే నాకు ఇంటి ముందరంతా ఊడ్చేసి ఇల్లు ఊడ్చేసి షింకులో సామాన్లు ఒక్కటి కూడా లేకుండా క్లీన్గా కడిగి పెట్టేస్తాను. ఈ మూడు పనులు మాత్రం నేను అస్సలు కూడా వెనకాడనండి. ఈ మూడు పనులు కూడా ఎప్పుడు కూడా కొంచెం కూడా నీరసించకుండా ఫస్ట్ ఇవి మూడు మాత్రం చేసుకునేస్తాను. నైటే కూడా సామాన్లన్నీ కూడా నేను క్లీన్గా ఒక్కటి కూడా లేకుండా క్లీన్గా కడిగి పెట్టేస్తానండి. సర్దుకునేదన్నా నిదానంగా సర్దుకోవచ్చు, కానీ ఇంకా సామాన్లు మాత్రం ఒక్కటి కూడా ఎంగిటి గిన్నెలు ఒక్కటి కూడా షింకులో లేకుండా చూసుకుంటాను. అది నాకు మాత్రం ఇష్టం ఉండదండి. షింక్ ఎప్పుడు కూడా క్లీన్గా పెట్టుకుంటాను నేను. ఎంగిటి గిన్నెలు ఉంటే కూడా మనకి అది మంచిది కాదు, చూడటానికి కూడా బాగుండదు. ఇంకా అందువల్ల నేను ఎంత నాకు ఓపిక లేకపోయినా కానీ ఇంకా నైటే మాత్రం ఉండేటువంటి గిన్నెలన్నీ కూడా క్లీన్గా అయితే కడిగి పెట్టేస్తానండి. ఇంకా నైట్ పాప హోంవర్క్ రాసుకుంటూ ఉన్నింది. ఇంక నేను ఆ లోపల అయితే స్టవ్ దగ్గర అంతా కూడా క్లీన్గా అయితే కడిగేసి ఇంకా స్టవ్ కూడా ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేశానండి. ఇంకా నీళ్లు పోసుకోకుండా ఎందుకు స్టవ్ కడగడం అనేసి శుక్రవారం పూట ఇంక ఇవి పనులన్నీ కూడా నేను రాత్రే చేసుకునేస్తాను. ఇంకా పసుపు కుంకుమ అంతా కూడా పెట్టేసి ఇంకా ఒక తామరపు ముగ్గు అయితే ఇంకా వేసుకున్నాను స్టవ్ మీద. ఇంకా నైటే ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా క్లీన్గా అయితే కడిగి పెట్టేశానండి. ఇంకా ఈ విధంగా మనం చేసుకున్నామంటే వంట రూమ్లోకి వస్తే కూడా మనకి ఎంత క్లీన్గా అసలు వంట చేయడానికి కూడా మనకి ఎంత హ్యాపీగా ఉంటుందండి. మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అసలు మైండ్ పొద్దు పొద్దున్నే మనం లేచిన వెంటనే ఇట్లాంటివన్నీ చూస్తే మనకు కూడా పనులన్నీ తొందరగా అయిపోయినట్టు ఉంటాయి, మనకు ప్రశాంతంగా కూడా ఉంటుందండి. ఇంకా మార్నింగ్ పిల్లలకి నేను ఇంకా స్నానం చేసుకొని అయితే వచ్చేసానండి. ఇంకా స్నానం చేసుకొని వచ్చి ఇంకా పిల్లలకి అయితే రైస్ అయితే పెట్టాను. ఇంకా లెమన్ రైస్ అయితే చేస్తున్నానండి, నిమ్మకాయ పులిహోర. కొంచెం ఆయిల్ అయితే పెట్టేసి దాంట్లోకి మంచినీపప్పు, ఉద్దిపప్పు, కందిపప్పు ఇవన్నిటిని కూడా నేను ఆయిల్లోకి అయితే వేసి వేయించుకునేసానండి. కొంచెం శనగ్గింజలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకునేసి ఇంకా 2 ఎండుమిరపకాయలు అయితే వేసేసానండి. కొంచెం పసుపు అయితే వేసాను. ఇంకా పసుపు అయితే వేసేసి ఇంకా పిల్లలకి పులిహోర అయితే కలుపుతున్నాను. ఇంకా పిల్లలు 11:30కి అలా స్కూల్లో తింటారండి. ఇంకా అట్లే అమ్మవారికి కూడా ఈరోజు ప్రసాదం అయితే ఉంటుంది కదా, ఇంకా అందువల్ల అమ్మవారికి అయితే కొంచెం తీసేసి పక్కకు పెట్టేసి పిల్లలకి బాక్స్లోకి అయితే పెట్టేసి పిల్లలకైతే ఇచ్చేసానండి బాక్సెస్. ఇంకా మా ఆయనకి కూడా టీ అయితే పెట్టించేసానండి. ఇంక మా పాప స్టోన్ మీద క్యాట్ని ఎంత బాగా వేసింది చూడండి, పెయింటింగ్ అయితే నాకు భలే నచ్చింది. ఇంకా దాన్ని కూడా నేను ఇంకా మీకు కూడా చూపిస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో ఆటోలోకి అయితే పంపించేసాను ఇంకా స్కూల్కి వెళ్ళడానికి. ఇంక మా ఇంటి వెనకాల ఒక మునగ చెట్టును అయితే నేను ఎప్పుడో పెట్టి ఒక 2-3 ఇయర్స్ అవుతుందండి. ఇంకా మునగాకంతా కూడా నేనైతే కోసుకొని అయితే వచ్చాను. ఇంకా మధ్యాహ్నం మా ఆయనకి మునగాకు ఫ్రై చేయడానికి, ఇంకా అది అమ్మవారికి అయితే ఇంకా శనగలు కూడా నేనైతే కొంచెం నానబెట్టానండి. నానబెట్టి ఉడకబెట్టి ఇంకా లెమన్ రైస్ ఇంకా శనగలు కూడా అమ్మవారి దగ్గర పెట్టి అయితే పూజ చేసుకుందాం అనేసి ఇంకా పిల్లల్ని పంపించేసి వచ్చిన తర్వాత ఇంకా గడప పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ గడపకు కూడా పసుపు కుంకాలతో అలంకరించుకొని ఇంకా అక్కడ కూడా నేను ఒక ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత అయితే అమ్మవారికి నేను చేసినటువంటి ప్రసాదాలన్నీ కూడా పెట్టేసి, ఇంకా చిట్టి గాజులు ఉంటాయి కదండి, నా దగ్గర 108 చిట్టి గాజులు అయితే ఉన్నాయి. ఇంకా చిట్టి గాజులతో అమ్మవారికి 108 అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ ఒక్కొక్క చిట్టి గాజు అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టానండి. ఒక 3-4 కలర్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. ఇవన్నీ కూడా నేను గోవిందరాజుల స్వామి వారి టెంపుల్ దగ్గర అయితే తీసుకొని వచ్చుకున్నానండి. ఇంకా ఈరోజు అమ్మవారిని నేను ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంకా మళ్ళీ కొత్తగా అయితే కలసం పెట్టుకొని ఇంకా అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నానండి. ఇంకొకసారి మీకు నేను అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను ఏంటి అనేది కూడా నేను ఈసారి వీడియో అయితే చూపిస్తానండి. ఇంకా నాకు పొద్దున్నే ఇంకా అమ్మవారిని అలంకరించుకుంటూ వీడియో తీయడం అయితే మర్చిపోయాను. ఇంకా అమ్మవారిని తొందరగా అయితే అలంకరించుకునేసానండి. ఇంతకుముందు ఒక బ్లౌజ్ బిట్టు ఉన్నింది కదా, ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ బిట్టుతో అలంకరించుకున్నానండి అమ్మవారిని. ఇంక ఈ విధంగా పువ్వులతో పెట్టి అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్నాను. వారం వారం కూడా అమ్మవారిని నేను కొత్తగా బ్లౌజ్ బిట్ అయితే పెట్టి అమ్మవారిని అలంకరించుకుంటానండి. చిట్టి గాజుల మాల అయితే అమ్మవారికి వేసుకున్నాను. ఇంక ఈ విధంగా కలసం అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఉప్పు దీపాన్ని కూడా ఇంక ఈ శ్రావణ మాసంలో ఉప్పు దీపం కూడా వెలిగించుకున్నానండి. నిన్ననే పూజ సామాన్లన్నీ కూడా నేను క్లీన్ చేసి పెట్టుకునేసాను గురువారం రోజు. ఇంకా శుక్రవారం రోజు నీట్గా అయితే ఉంటాయి కదా, ఇంకా అమ్మవారిని కూడా అలంకరించుకున్నానండి. మాకు లక్ష్మీదేవి కలసం అయితే ఉంది, మా అత్త నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ నాకు. ఇంకా అమ్మవారిని నేను అలాగే పెట్టి ఇంకా ఈ శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారిని అయితే పెట్టి అలంకరించుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంక పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక ఇల్లంతా కూడా ధూపం అయితే వేసుకున్నాను. ఇంకా ఈ బొగ్గులు నన్ను అడుగుతూ ఉన్నారు, మీకు ఈ బొగ్గులు ఎక్కడి నుంచి అయితే దొరికాయండి, మీరు వేసుకుంటూ ఉన్నారు ఇంట్లో ధూపము అనేసి. నాకు మాది విలేజ్ అండి, ఇంకా విలేజ్లో పొయ్యి మంట వేసుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి అయితే నేను తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా టెంకాయ చిప్పలు ఉంటాయి కదండి, ఇంకా టెంకాయ చిప్పల్ని కూడా మనం స్టవ్ మీద పెట్టి బాగా వేడి చేసేసి వాటిలోకి అయితే కొంచెం సాంబ్రాణి వేసుకున్నామంటే కూడా మంచి పొగ అయితే వస్తుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ సాంబ్రాణి వేసుకోవడానికి. నేను ఇంకా ఈ బొగ్గులతోనే ఇంకా వీటిని అయితే నేను స్టవ్ మీద పెట్టి బాగా వేడి చేసేసి ఇంకా అది అగ్గి వస్తుంది కదండి, ఇంకా అగ్గిలోనే నేను ఇలా సాంబ్రాణి వేసుకుంటూ ఉన్నానండి. ఇల్లంతా కూడా మనం ధూపం వేసుకుంటే ఎంత ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇల్లంతా కూడా మనం ధూపం వేసామంటే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా కూడా వెళ్ళిపోతుందండి ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటే. ఇలా శుక్రవారాలు మంగళవారాలు ఇంట్లో మనం సాంబ్రాణి వేసుకున్నామంటే చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా గడపకు కానీ నేను ఇంట్లో నుంచి ఇల్లంతా కూడా సాంబ్రాణి చూపించి ఇంక ఇంటి బయట దాకా అయితే నేను సాంబ్రాణి అయితే ఇస్తాను. ఇంకా ఈ విధంగా అయితే నేను శుక్రవారాల పూట అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా ఈ విధంగా అమ్మవారికి అయితే ప్రసాదాలు అయితే చేసి పెట్టి చిట్టి గాజులతో అమ్మవారికి అయితే అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకున్నానండి. ఇంకా అమ్మవారికి మంగళహారతి అయితే ఇచ్చాను. ఇంక ఇచ్చి ఈ విధంగా అయితే ఓపికగా అయితే అమ్మవారిని అలంకరించుకొని పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. దేవుళ్ళని ప్రశాంతంగా అలంకరించుకొని ఆనందించడం నాకు చాలా ఇష్టం అండి.
ఇంకా ఈ విధంగా అయితే మంగళహారతిని అయితే ఇచ్చాను. ఇంకా లాస్ట్లో నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకొని ఇంకా అమ్మవారికి హారతిని అయితే ఇచ్చానండి. 2 శ్రావణ శుక్రవారాలు కూడా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మూడో శుక్రవారము వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇంకా వరలక్ష్మి వ్రతం వీడియో కూడా మీకు కూడా అయితే చూపిస్తానండి. మనకున్న దాంట్లో తృప్తిగా పడి దేవుణ్ణి పూజ చేసుకొని హ్యాపీగా ఉండడం నాకు చాలా ఇష్టం అండి. ఓన్ ఆడంబరాలు అట్లాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు. నాకున్న దాంట్లోనే నేను తృప్తిగా అయితే దేవుణ్ణి అలంకరించుకొని ఈ పువ్వులతో హ్యాపీగా అయితే ఉంటానండి. పూజ చేసుకొని మనసు ప్రశాంతంగా. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నానికి ఇంకా అన్నం చేసి ఇంకా ఎండు మిరపకాయల పప్పు అయితే చేస్తూ ఉన్నానండి. ఇది మా ఆయనకు చాలా ఇష్టము, ఇంకా పిల్లలకు కూడా. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి ప్రతి శుక్రవారం కూడా నేను ఇంట్లో కందిపప్పు అయితే చేసుకుంటానండి. ఇంకా అందువల్ల అయితే ఇంకా పప్పు అయితే చేశాను, ఎండుమిరపకాయల పప్పు. అన్నిటినీ కూడా టమాటా, ఎర్రగడ్డ అవన్నిటినీ కూడా నేను ఆయిల్లోనే వేసి వేయించేసి వాటర్ పోసేసి ఉడకబెట్టేస్తానండి. చాలా బాగుంటుంది ఎండుమిరపకాయల పప్పు. ఇంకా మునగాకంటే మా ఆయనకి చాలా ఇష్టం అండి. ఇంకా నాకు ఈ పండ్లన్నీ ఎక్కువగా ఉన్నా కూడా ఇంకా మునగాకునైతే ఓపికగా అయితే నీట్గా ఉల్చేసి ఇంకా మునగాకు ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా కొద్దిగా వాటర్ అయితే పోసుకునేసి బాగా కొద్దిగా ఉప్పేసి బాగా ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత ఈ మునగాకు అయితే వేసేస్తాను నేను. ఇంకా మునగాకును కూడా ఆ వాటర్లోనే బాగా ఉడికిచ్చేసి ఆ నీళ్ళంతా కూడా అలాగే సుండనిచ్చేస్తానండి. కొంచెం ఎండు మిరపకాయలు ఇంకా ఈ పప్పులు ఉంటాయి కదండి, చినిక్కాయలు, వీటిని కూడా నేను బాగా వేయించుకొని ఇంకా పొడి చేసేసి ఇంక మునగాకులోకి అయితే వేసేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మునగాకు కూడా తినడం కళ్ళకు కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కానీ మునగాకు తింటే చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది ఇలా మునగాకు. ఇంకా నేను మధ్యాహ్నం చేసినట్టు వంటలు అయితే ఇలా ఎండుమిరపకాయల పప్పు అయితే చేశానండి. మునగాకు ఫ్రై చేశాను. ఇంకా అమ్మవారికి అయితే శనగలు ఉడకబెట్టి పెట్టాను. ఇంకా లెమన్ రైస్ అయితే కొంచెం పెట్టానండి. ఇంకా రైస్ చేసేసి ఇది ఫ్రెండ్స్ నా వంటలన్నీ కూడా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా ఈ పనులన్నీ కూడా చేసుకున్నానండి. ఇంక మా ఇంట్లో చూడండి కోళ్ళు ఎంత బాగా బాతుల్లాగా వచ్చి లోపల వచ్చి పడుకో ఉన్నాయో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, ఇదండి నా వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను. Bye friends.